హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaibhav Real Estate. ఈరోజు మనం విజయవాడలోని Nandamuri Nagarలో ఒక మంచి G+1 house సేల్కి వచ్చిందండి. ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇక్కడ నుంచి మనకి అన్ని ఎమ్యూనిటీస్ చాలా దగ్గరలో ఉంటాయండి. స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్ని దగ్గరలో ఉంటాయి. ఇది హౌస్ యొక్క ఎలివేషన్ అండి. చుట్టూ చూసినట్టయితే అన్ని బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ అయి ఉంది. ఇది ఇళ్ల మధ్యలో ఉందండి. ఒక వెల్ డెవలప్డ్ ఏరియాలో మనకి హౌస్ సేల్ కి వచ్చిందండి. ఈ హౌస్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ లో మనకి స్టెప్స్ గ్రానైట్ తో ఇచ్చారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. హౌస్ ముందు మనకి 33 ఫీట్ రోడ్ వస్తుంది. ఇది హౌస్ యొక్క ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ లో మనకి గ్రానైట్ తో ఇచ్చారు. అలాగే లెఫ్ట్ సైడ్ లో స్టెప్స్ మనకి గ్రానైట్ తో ఇచ్చారు, విత్ స్టీల్ రైలింగ్ ఇచ్చారు. ఇది G+1 house అండి. కింద డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, పైన కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. హౌస్ యొక్క ఎంట్రన్స్ లో మనకి మెయిన్ డోర్ టేక్ వుడ్ తో ఇచ్చారు. అలాగే ఎంట్రన్స్ వాల్ అంతా టైల్స్ తో చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అలాగే ఎంట్రన్స్ లో మనకు ఒక గ్లాస్ విండో ఇచ్చారండి. ఇది Nandamuri Nagarలోని ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మనకి సీలింగ్ యూపీవీసీతో విత్ స్పాట్ లైట్స్ తో ఇచ్చారు. అలాగే మనకి ఎంట్రన్స్ లో రైట్ సైడ్ లో మనకి వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఒక 2 ఫీట్ సందు కూడా వదిలేరండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇప్పుడు మనం చూస్తుంది హాల్ ఏరియా అండి. మనకి ఫ్లోరింగ్ మార్బుల్ ఇచ్చారు, బాగా స్ట్రిప్స్ లాగా ఇచ్చారు. ఇదంతా మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. అలాగే మనకి సీలింగ్ చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారండి. హౌస్ యొక్క టోటల్ ఏరియా వచ్చేసి 130 స్క్వేర్ యార్డ్స్ అండి, 130 గజాలు. మనకి గ్రౌండ్ ఫ్లోర్ అలాగే ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఇంకా పైన టెర్రస్ వస్తుందండి. ఇది బ్రాండ్ న్యూ ఇండివిజువల్ హౌస్ అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇప్పుడు మనం చూసేది హాల్ ఏరియా అండి. హాల్లో మనకి వుడెన్ లైన్స్ లాగా వుడెన్ ప్యాటర్న్ తో మనకి సీలింగ్ డిజైన్ చేశారు. ఇదంతా ఫ్లోరింగ్ మనకి మార్బుల్ వస్తుంది. మధ్యలో బ్లాక్ స్ట్రిప్స్ లాగా మార్బుల్ స్ట్రిప్స్ ఇచ్చారు. అదొక డిజైన్ ప్యాటర్న్ లాగా ఇచ్చారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది లెఫ్ట్ సైడ్ లో చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫ్లోరింగ్ మనకి మార్బుల్ వస్తుంది. సీలింగ్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి, ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది కబోర్డ్స్ అండి. షెల్ఫ్స్, కబోర్డ్స్ మనం చేయించుకోవాల్సి ఉంటుంది కబోర్డ్ వర్క్ అయితే. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ నుంచి మనం వెళ్ళినట్టయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. మనకి 6x6 cot చాలా ఈజీగా సరిపోతుంది, ఇంకా చాలా స్పేస్ మిగులుతుంది. ఇక్కడ కూడా మనకి ఫ్లోరింగ్ మార్బుల్ ఇచ్చారు. అలాగే షెల్ఫ్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మనం కబోర్డ్ వర్క్ అయితే చేయించుకోవాలి. మనం సర్కిల్ డిజైన్ తో సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ లో మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్ లో చూసినట్టయితే మనకి ఫ్లోరింగ్ యాంటీ స్కిడ్ టైల్స్ తో ఇచ్చారు. బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా వచ్చిందండి. అలాగే వెంటిలేషన్ కూడా ఈ హౌస్ కి చాలా బాగుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కాబట్టి చాలా మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. హాల్లోంచి మనకి వెళ్ళినట్టయితే ఇక్కడ కిచెన్ కనబడుతుందండి. కిచెన్ లో మనకి ఇక్కడ ఒక స్టీల్ షింక్ ఇచ్చారు. అలాగే మనకి గ్రానైట్ తో టేబుల్ టాప్ ఇచ్చారు. కిచెన్ లో మనకి షెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే కిచెన్ వాల్స్ అంతా టైల్ వర్క్ తో చేశారండి. క్లీనింగ్ కి చాలా ఈజీగా ఉంటుంది. మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ ఒక విండో కూడా ఇచ్చారు కిచెన్ లో. హౌస్ యొక్క టోటల్ ఏరియా వచ్చి మనకి 130 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, 130 గజాలు. హౌస్ యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే ఇది విజయవాడ Nandamuri Nagarలోని ఒక వెల్ డెవలప్డ్ ఏరియాలో G+1 individual house అండి. కింద ఎలా అయితే మనకి డబుల్ బెడ్రూమ్ వచ్చిందో పైన కూడా సేమ్ అలాగే వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 33 ఫీట్ రోడ్ వస్తుంది. డైమెన్షన్స్ వచ్చి 20x60 అండి. ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. ప్రైస్ అయితే 1,05,00,000 చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. ఈ హౌస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.